నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము మూడు గంటల ప్రాంతంలో మాకు రాబడిన సమాచారం మేరకు మన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం దగ్గర ఉన్న ఓపెన్ ఫీల్డ్స్ దగ్గర ఒక సమాచారము, అక్కడ కొంతమంది గాంజా స్మోకర్స్ ఏదో ఉన్నారని చెప్పేసి సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ సమాచారంలో భాగంగా అక్కడికి రీచ్ అయిన తర్వాత అక్కడ మనకు వచ్చేసి ఓవరాల్గా ఒక సిక్స్ మెంబర్స్ మనం అక్కడ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీరందరూ కూడా కొంతమంది పెదవడ్లపూడి, నిడమర్రు, తర్వాత ఇక్కడ ఆత్మకూరుకి సంబంధించిన వ్యక్తులు కూడా మనకి గమనించడం జరిగింది. ఆ క్రమంలో వారి దగ్గర ఒక టూ కేజెస్ సంబంధించి, అంటే half K G half K G packet ఒక్కొక్కటి, అట్లా ఫోర్ ప్యాకెట్స్ ఫోర్ ప్యాకెట్స్ ఒక ప్యాకెట్లో కొంచెం ఖాళీగా వేరే వాళ్ళకి సీల్ చేసి అమ్మినట్టుగా ఉంది. దాంట్లో మొత్తం మనకి ఓవరాల్గా వెయిట్ వచ్చేసి టూ కేజీస్ వెయిట్తో మనకి గాంజా ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయటం జరిగింది. దానిలో భాగంగా అక్కడ మనము ఒక సిక్స్ మెంబర్స్ని మనం కస్టడీలోకి తీసుకోవటం జరిగింది. ఆ సిక్స్ మెంబర్స్లో ఒక నలుగురు వ్యక్తులు విచారణలో భాగంగా ఒక నలుగురు వ్యక్తులు ఈ పెడ్లర్స్ అంటే గంజా అమ్మే వ్యక్తులుగాను, తర్వాత అక్కడ తాగటానికి వచ్చి కొనుక్కోవడానికి వచ్చిన వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తులుగా మనం ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి చైతన్య అనే అతను, తర్వాత లక్ష్మణరావు అనే వ్యక్తిగా గుర్తించడం జరిగింది. రిమైనింగ్ చందు అనే వ్యక్తి, తర్వాత బుల్లా రవి, తర్వాత జొన్నలగడ్డ ఆనంద్ అనేవాళ్ళు, తర్వాత కొండేటి తేజ అనేవాళ్ళు, వీళ్ళంతా వచ్చేసి గాంజా అమ్మే వ్యక్తులుగా నిర్ధారించుకొని వాళ్ళని కస్టడీలో తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళకి సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటి, వీళ్ళ ఎక్కడ అనేది వెరిఫై దర్యాప్తులో భాగంగా వీరు వచ్చేసి Paaderu ఆ ప్రాంతం నుంచి తీసుకొస్తున్నట్టుగా ఈ చందు అనే వ్యక్తి మరియు సాత్విక్ అనే వ్యక్తి, నగేష్ అనే వ్యక్తులు వీళ్ళందరూ కూడా Paaderu ప్రాంతంకి వెళ్ళి అక్కడి నుంచి కొండ మీద నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది ఈ కేఎల్ఈ స్టూడెంట్స్ మరియు ఇక్కడ యూనివర్సిటీస్, నాగార్జున యూనివర్సిటీ, తర్వాత ఈ పరిసర ప్రాంతాల్లో స్టూడెంట్స్ని కొంతమంది హాస్టల్స్ అయ్యేటువంటి హాస్టల్స్ పరిసర ప్రాంతాల్లో ఒక్కొక్క ప్యాకెట్ పదిహేను గ్రాములు పదిహేను గ్రాముల ప్యాకెట్గా ప్యాక్ చేసి దాన్ని అమ్ముతున్నట్టుగా వీడు కొనుక్కొచ్చి ఇక్కడ కొంతమందికి మెయిన్ సప్లయర్స్ ముగ్గురు ఉన్నారు దీంట్లో. ఇక్కడ లోకల్గా వాళ్ళ దగ్గర కొనుక్కుని అమ్ముకునే వాళ్ళు ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరేమో ఇక్కడ దీంట్లో తాగటానికి వచ్చిన వాళ్ళు, తర్వాత దీంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు తాగే వ్యక్తులుగా వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తున్నాం. కేఎల్యూ ఆ ప్రాంతంలో అయిపోయింది ఆల్రెడీ ఎడ్యుకేషన్. ప్రజెంట్ అయితే ఎడ్యుకేషన్లో లేరు, ఎడ్యుకేషన్ కంప్లీట్ డ్రాప్ అవుట్స్ కొంతమంది ఉన్నారు. ప్రజెంట్ అయితే ఎడ్యుకేషన్లో అయితే ఏం లేదు.